దేశంలో ప్రసిద్ధి చెందిన విశాఖ నగరంలోని simhachalam పుణ్యక్షేత్రంలో దేవస్థానం వేద పండితుల వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నూట ఎనిమిది బంగారు సంపెంగలతో శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారికి ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో స్వర్ణ పుష్పార్చన గావించారు. అర్చకులు వేకువజామున సుప్రభాత సేవతో స్వామిని మేల్కొలిపి ప్రాతకాల పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈరోజు గురువారం ఉదయం స్వామివారి స్వర్ణ పుష్పార్చనలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై స్వర్ణ పుష్పార్చనలో పాల్గొని స్వామివారి సేవలో తరించారు. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపచేసి వేదమంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు స్వామివారి ఆర్జిత సేవల్లో పాల్గొని తరించారు.
శ్రీమతే నారాయణాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ సింహగిరివాసాయ శ్రీ ప్రసిద్ధాయ మంగళ సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళ ప్రహ్లాద ప్రాణసేవాయ పాపరక్షణకారిణే. మీ దగ్గరికి తులసిని కూడా తీసుకొస్తున్నారు. రెండు చేతులతో అందరూ కూడా స్పృశించండి. హరి ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరగాః.